Veerender sir, నా పర్సనల్ అనుభవం కూడా మా బాబు విషయంలో వాడు చదవగలడా లేదా, ఆ స్ట్రెస్ని తీసుకోగలడా లేదా, మీలాంటి మిమ్మల్ని సలహా తీసుకున్నాం, మీరు చాలా మంచి సలహా ఇచ్చారు.
అవును.
అలా చాలామంది ఈ ఎడ్యుకేషనిస్టులు చాలామంది సలహా తీసుకొని అసలు వాడు ఇంజనీరింగ్కి వెళ్ళాలన్నా కూడా ఐఐటి వైపు చదవ చదవగలడా లేదా అనే ఆ ఒత్తిడిని రిసీవ్ చేసుకోగలదా లేదా అనేది అది అది మేము కొంత అర్థం చేసుకోగలిగాం కాబట్టి మేము కొంత ట్రాక్లో పెట్టగలిగాం. కానీ తల్లిదండ్రులు మనం మీరు చెప్పినట్టుగా ఏదో మనం పొలమని పోవటం, ఇది ఈ నేపథ్యంలో అసలు ఎక్కువ మంది ఇటు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కానీ జిల్లాల్లో ఉన్న వాళ్ళు కానీ మా వాడికి టాప్ మార్క్స్ వచ్చాయి టెన్త్ క్లాస్లో, వాడిని నారాయణలో చైతన్యలో చేర్పించాలి, లేకపోతే ఇంకో కార్పొరేట్ కాలేజీలో చేర్పించాలి. ఈ చేర్పించాలి అనేటువంటి ఆతృతలో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రత్యేకంగా హాస్టల్ విషయంలో కానీ, లేకపోతే ఇంకా వాళ్ళ ఒత్తిడి, ఆ పిల్లల ఒత్తిడి విషయంలో కానీ, పేరెంటింగ్ అనేది పెద్ద సమస్య అయిపోయింది ఇప్పుడు, ప్రత్యేకంగా అమ్మాయిలకు సంబంధించి అమ్మాయిల హాస్టల్స్లో ఇలాంటి జాగ్రత్త ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
It's really very interesting and important question అండి. ముందుగా తల్లిదండ్రులు, పిల్లలు, ఎస్పెషల్లీ పిల్లలు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, మన ఫ్రెండ్స్ కోచింగ్ తీసుకుంటున్నారు కాబట్టి మనం కూడా తీసుకోవాలి, మా సార్ చెప్పింది కాబట్టి మనం కూడా కోచింగ్ తీసుకోవాలి, మా అమ్మ నాన్నలు ఆశిస్తారు కాబట్టి మనం కూడా కోచింగ్ తీసుకోవాలి, మనం కూడా ఐఐటి రాయాలి, నీట్ రాయాలి అనుకోవడం అది మీకు సహాయకారి కాదు. ఎందుకనంటే ముందుగా మనం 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 ప్రశ్నించుకోవాలి. ఇప్పుడు ఐఐటి, నీట్ లేదు సిఏ లాంటి నేషనల్ లెవెల్లో ఉండే కాంపిటేటివ్ ఎగ్జామ్స్, తర్వాత ఎంసెట్ లాంటి స్టేట్ లెవెల్ ఉండే ఎగ్జామ్స్కి గ్యారంటీగా ఒత్తిడి ఉంటుంది. ఒత్తిడి లేకుండా ఇంటర్మీడియట్ స్థాయి కాంపిటేటివ్ ఎగ్జామ్లో లేదు నేషనల్ లెవెల్లో ఉండే డిగ్రీ స్థాయిలో సివిల్ సర్వీస్ ఎగ్జామ్లో అయినా కూడా ఒత్తిడి is inevitable. మనకు గ్యారంటీ ప్రెషర్ ఉంటుంది. ప్రెషర్ లేకుండా మనం ఈ ఎగ్జామ్స్ రాయడం అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే ఒత్తిడికి సంబంధించి ఇంటర్నేషనల్ లెవెల్లో వచ్చిన సర్వే కూడా ఏం చెప్తుందంటే, ఒక స్టేజ్ ఆఫ్ వరకు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మనకు ఒత్తిడి ఉంటేనే మనకు మోటివేషన్ వస్తుంది, మనం ఎక్కువ పని చేయగలుగుతాము, మనం దాన్ని ఆసక్తిగా అంగీకరిస్తాము, ప్రాబ్లమ్ సాల్వింగ్ ఎట్లా చేయాలనేది మన మెదడు చాలా చురుకుగా పనిచేస్తుంది. ఈ ట్వంటీ థర్టీ పర్సెంట్ దాటి ఎక్కువైతే పోతుందో అప్పుడు మనం టోటల్గా మనం డిస్టర్బ్ అయిపోతాము, మనం సరిగ్గా చదవలేము, మన ఆలోచనలన్నీ కూడా చుట్టూరా పరిస్థితులపైన ఎక్కువ ఫోకస్ చేస్తాము, మనం నేర్చుకునే దాని మీద మనం వదిలేస్తాము. సో వీటన్నింటినీ పరిగణలోకి తీసుకొని విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రులు ఇవి అసెస్ చేయాలి. మన పిల్లవాడికి తెలివితేటలు ఉన్నాయి, కానీ ఈ మోడల్, ఈ రకమైన ట్రైనింగ్ మన వాడికి సూట్ అయిద్దా కాదా? సూటుగా ఎప్పుడైతే కాదని అనిపిస్తుందో సూట్ అయ్యే స్కూల్ కోసం మనం చూడాలి. అందరు ఇలా చేస్తారు కాబట్టి గ్యారంటీ ఇంట్లోనే వస్తాయని అట్లా గ్యారంటీ లేదు. మన నేషనల్ లెవెల్లో ఇవన్నీ ఎగ్జామ్స్ కాబట్టి భారతదేశం మొత్తం లోపల మొత్తం అందరూ ఈ కార్పొరేట్ కళాశాలలో చదువుకొని ఎగ్జామ్ సాధించలేరు. రకరకాల కాలేజీల్లో చేరుతున్నారు, కొందరు ఇండిపెండెంట్ చదువుకొని చేస్తున్నారు. కాబట్టి పిల్లలకు ఎక్కడైతే తక్కువ స్థాయి ఒత్తిడి ఉండి, ఒత్తిడి గ్యారంటీ, తక్కువ స్థాయి ఒత్తిడి ఉండి వాళ్ళు నేర్చుకునే దాన్ని ఎంజాయ్ చేస్తూ ఆస్వాదిస్తూ పరీక్షలు రాస్తూ వాళ్ళకున్న నైపుణ్యంతో కొత్తగా లెర్నింగ్ స్కిల్స్ని నేర్చుకునే పరిస్థితి కనుక వచ్చే ఇన్స్టిట్యూట్ని చూసుకొని చేర్పిస్తే పిల్లలు అటు నేర్చుకోవడాన్ని ఆస్వాదిస్తారు, కాంపిటీషన్ ఎక్స్పీరియన్స్ అవుతారు, ఒత్తిడిని కూడా మేనేజ్ చేసుకొని రాబోయే ఎగ్జామ్స్లో బాగా పర్ఫామ్ చేయగలరు.
ఈ హాస్టల్స్ సంబంధించి సార్,
ఇంకా హాస్టల్కి సంబంధించి మనం హాస్టల్కి వెళ్ళినప్పుడు నిజంగానే ఏం చూడాలి? ఎక్కువ మంది పిల్లలు హాస్టల్ వెళ్ళిన వాళ్ళు ఏం కంప్లైంట్ చేస్తారంటే వాష్రూమ్స్ సరిగ్గా ఉండవు, స్నానం చేయడానికి ఇబ్బంది అవుతుంది, తర్వాత భోజనం చాలా రిపీటెడ్గా ఒకటే లెవెల్ ఆఫ్ ఫుడ్ పెడతారు.
కొన్ని కార్పొరేట్ కాలేజీలో పది రోజుల తర్వాత వాళ్ళ పిల్లలు ఉండలేక వెళ్ళిపోతున్నారు.
అవును అవును, ఎందుకంటే ఫుడ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కదా.
అవును,
కానీ అన్ఫార్చునేట్లీ తల్లిదండ్రులు ఏం చేస్తారు, మనం పోయింది ఎందుకు, చదువుకోవడానికి కదా, నువ్వేం చూడాలి, చదువు బాగా చెప్తలే చూడాలి, కానీ నాకు ఏంది ఫ్యాన్ లేదు, చెమటలు వస్తుంది, నీళ్ళు లేవు, బాత్రూమ్ దొరుకుతలేవు, అన్నం సరిగ్గా లేదు, ఇవన్నీ చెప్తే ఎట్లా అంటే ఇవే కదా ఇవే కదా మనిషిని జీవించడానికి ఉపయోగపడేది.
చదువు కోసం. ఆ. ఉమ్. ఉమ్. అవును.
జీవితాన్ని కాదనుకొని చేసేంత గొప్ప చదువు కాదు కదా ఇది.
ఆ.
కానీ తల్లిదండ్రులకు అది తెలియదు, ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడి చాలా డబ్బు నా డబ్బు ఇన్వెస్ట్ చేస్తారు కదా.
అవును, ఈ సాక్రిఫైస్. అవును,
ఇప్పుడు ఒక బాగా డబ్బు ఉన్న వాళ్ళకు డబ్బు is an entertainment for them, కానీ middle class low middle class ఉన్న వాళ్ళకు డబ్బు అంటే వాళ్ళ జీవితం.
జీవితం.
జీవితాన్ని రంగరించి దానిలోంచి డబ్బులు తీసి పిల్లల మీద పెడుతున్నారు.
అవును అవును
కాబట్టి వాళ్ళు ఆశిస్తారు. మనం మీరు ఆశించద్దంటే అది మనం మోసం చేసినట్టే అవుతుంది. వాళ్ళు గ్యారెంటీ ఆశిస్తారు.
అవును.
పిల్లలు కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని తల్లిదండ్రులు కూడా పిల్లలు చెప్పే కంప్లైంట్స్ని అది మీరే సాల్వ్ చేస్తున్నట్టు కాకుండా వీళ్ళ ఇబ్బందుల్ని డినై చేసి మీరు చదువుకోండి అని చెప్పడం కరెక్ట్ కాదు. దీన్ని తీసుకెళ్ళి యాజమాన్యంతో చర్చ అడ్రస్ చేయాలా, సమస్య అడ్రస్ చేయాలా.
అడ్రస్ చేయాలి, సమస్యను అడ్రస్ చేయాలి.
సో పిల్లలకు బాగలేదు అని అంటే ఎందుకు బాగలేదో నిజంగానే కొంచెం రియాలిటీ చెక్ చేయాలా. చేసి పిల్లలను ఫస్ట్ ఇయర్ అక్కడ సెకండ్ ఇయర్ వేరే కాలేజీలో షిఫ్ట్ చేయొచ్చు. వాళ్ళ ఫస్ట్ ఎప్పుడైతే కంఫర్టబుల్గా ఉండే ఎన్వైరన్మెంట్ ఉంటే పిల్లలు బాగా చదువుకుంటారు, బాగా పర్ఫామ్ చేస్తారు. వాటిని ఏవి కన్సిడర్ చేయకుండా ఎట్లున్నా సరే నువ్వు ఓన్లీ చదువు మాత్రమే కాన్సన్ట్రేట్ చేయాలి, ముందు నుంచి పాంపు అయినా సరే మనం పట్టించుకోవద్దు, చదువు ఏకాగ్రత చేయాలి, ఇవన్నీ అన్రియలిస్టిక్ మెథడ్స్.
అవును
కాబట్టి ఇవేమీ సాధ్యంలోకి రావు. ఎందుకంటే ఒక పూర్తి స్థాయిలో ఇదే జీవితం అనుకున్న విద్యార్థులకు అది సాధ్యమవుతుంది. కానీ ఇక్కడికి ఈ ఇలాంటి హాస్టల్లో కాలేజీలో ఉన్న పిల్లలకి అట్లా హండ్రెడ్ పర్సెంట్ ఇదే జీవితం అనుకుని రారు.
అవును.
ఎందుకంటే వాళ్ళు పెరిగిన వాతావరణము, ఇప్పుడున్న హైలీ డిస్ట్రాక్టెడ్ డిస్టర్బెన్స్ క్రియేట్ చేసే సమాజము, ఇవన్నిటిని కూడా వాళ్ళని లాగుతూ ఉంటాయి.
అందుకని ఆ కాలేజీలు కూడా టెక్నిక్ పట్టుకున్నాయి సార్. ఆ ఎయిటీ పర్సెంటేజ్ వదిలేసేసి వాళ్ళని వాళ్ళని వాళ్ళంతటి వాళ్ళు మనకి we are getting fee, మన డబ్బులు మనకు వస్తున్నాయి, వదిలేస్తున్నారు.
అంతే. yes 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 అంతే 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 అవును.
అది జరుగుతుంది.
సో కళాశాలలో కూడా ఏం చేస్తారంటే ట్వంటీ పర్సెంటే వాళ్ళు ఫోకస్ చేస్తారు.
అవును.
ఎయిటీ పర్సెంట్ ఏం చేస్తే ఏమంటారంటే వాళ్ళు వాళ్ళ భాషలో వీళ్ళు మహారాజా పోషకులు.
ఉమ్.
Eighty percent of the population కాలేజీలో చేరే వాళ్ళు మహారాజా పోషకులు. ఏం ఎవరిని పోషిస్తారు వీళ్ళు? అటు లెక్చరర్ని పోషిస్తారు, ఎందుకంటే హై శాలరీస్ ఉంటాయి. అలాగే ఈ ర్యాంక్ వచ్చే వాళ్ళకి ఫ్రీ ఇస్తారు కదా.
అవును.
ఈ ఎయిటీ పర్సెంట్ పిల్లలే ఈ ట్వంటీ పర్సెంట్ పిల్లలు చదువు చదివిస్తారు, వాళ్ళందరికీ డిస్కౌంట్ ఇస్తారు కదా వీళ్ళు.
అదే. ఓకే. అవును.
మరి వాళ్ళకి డిస్కౌంట్ ఇచ్చి వాళ్ళకి ఎట్లా చదువు చెప్తారు? ఏంటంటే వీళ్ళు ఇచ్చే ఫీజులోంచి వాళ్ళని కాపాడతారు, వాళ్ళకి చదువులు చెప్తారు, వాళ్ళకు హై రేటెడ్ లెక్చరర్స్ డబ్బులు ఇస్తారు.
ఉమ్.
ఎందుకంటే ఈ ట్వంటీ పర్సెంటే వాళ్ళకు మంచి పేరు తీసుకొస్తారు, ఈ ట్వంటీ పర్సెంట్ వాళ్ళే వాళ్ళకి ఫేమ్ తీసుకొస్తారు.
ఉమ్.
కాబట్టి తల్లిదండ్రులు బాగా అర్థం చేసుకోవాలా, మనం పెట్టే డబ్బు మన పిల్లవాడికి ఉపయోగపడడానిక, వేరే ఎవరో బాగా చదువుకునే పిల్లవాడికి ఉపయోగించడానిక. కాబట్టి పిల్లలు తల్లిదండ్రులు పిల్లలు చెప్పే విషయాలు కూడా పరిగణలో తీసుకొని అవి కూడా ప్రాముఖ్యత కలిగి ఉంటాయి, వాటికి కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అటు అమ్మాయిల ఫెసిలిటీస్ సంబంధించి కానీ అబ్బాయిలకు ఉండే ఫెసిలిటీకి సంబంధించి కానీ హాస్టల్కి వెళ్ళి మీరు ప్రశ్నించాలి తప్పకుండా. ప్రశ్నించకుంటే వాళ్ళు కూడా ఇట్లా అంటారు ప్రిన్సిపాల్స్కి ఇట్లా, మీ పిల్లవాడు వచ్చింది చదువుకోవడానికమ్మా, రెండు నెలలు చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని పోతే అయిపోతుంది కదా, ఇవి వచ్చి హాస్టల్ బాగాలేదు నీళ్ళు రావు అంటే అవును ఎట్లా ఉంది పరిస్థితి, ఏం చేద్దాము, ఏదో అడ్జస్ట్ కావాలా అని మీరు వెంటనే దాన్ని నమ్మేసి మీరు వచ్చి అదే సూత్రం పిల్లలకి చెప్తే పిల్లలు చాలా ఇబ్బంది పడి డిసప్పాయింట్ అయ్యి నరకయాతన అనుభవిస్తారు. ఈ రెండు సంవత్సరాల పాటు ఒత్తిడి అనుభవించిన పిల్లలు అప్పుడు గ్రాడ్యుయేషన్ పీరియడ్లో కానివ్వండి, పీజీ చేసినప్పుడు కానివ్వండి, పెళ్ళైనాక వాళ్ళ జీవితాన్ని గడిపే సమయంలో విపరీతమైన డిస్టర్బెన్స్లు కనిపిస్తాయి. మాకు ఇప్పుడు వచ్చే కేసులన్నీ కూడా వాళ్ళ పిల్లలు twenty six twenty seven thirty ఇయర్స్లో వచ్చినప్పుడు వాళ్ళ అసెస్మెంట్ చేస్తుంటే చాలామంది ట్రామాటిక్ లైఫ్ను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడే ఎక్స్పీరియన్స్. ఎందుకు ఎక్కడ ఎందుకు ఎక్స్పీరియన్స్ అవుతున్నారు అంటే ఇలాంటి ఒత్తిడి ఇంటర్మీడియట్ స్థాయిలో జరుగుతుంది కాబట్టి. సో ఇప్పుడు క్రియేట్ చేసే డిస్టర్బెన్స్ ఎప్పుడో ఒకసారి లైఫ్లో డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది కాబట్టి అది రిఫ్లెక్ట్ అవుతుంది. కాబట్టి దయచేసి మీరు వీటన్నింటినీ పరిగణలో తీసుకొని పిల్లలకు సౌకర్యవంతం ఉన్న ప్లేస్ను ఎన్నుకొని అందులో చదివించి వాళ్ళను సాధ్యమైనంత వరకు మీ తరఫున ఈ అన్రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ వదిలేసి వాళ్ళు నేర్చుకునడానికి స్వతంత్రంగా హ్యాపీనెస్ క్రియేట్ చేసే పద్ధతిలో కనుక మీరు చదువుని ఎంకరేజ్ చేస్తే పిల్లలు తప్పకుండా వాళ్ళ జీవితంలో అనుకునేది సాధిస్తారు, మంచి జీవితాన్ని అనుభవించడానికి అవకాశం.